మున్సిపల్ ఎన్నికల నామినేషన్ కేంద్రాల వద్ద బందోబస్తును పరిశీలించిన జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్. జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు మున్సిపల్ ఎన్నికల మూడవ రోజు నామినేషన్ ప్రక్రియ సందర్భంగా మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బందోబస్తును పరిశీలించారు.
సో మన మెదక్ జిల్లాలో 4 మున్సిపాలిటీ ఎలక్షన్ జరగబోతుంది. దీనికి సంబంధించి మనకు ఇక్కడ 150 వార్డులు ఉన్నాయి. దాంతోపాటు మన దగ్గర దాదాపు 87 members, 87,000 voters వినియోగించుకుంటున్నారు. దీనికి సంబంధించి మనం పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశాము. సో ముఖ్యంగా ఇప్పుడు నామినేషన్ ఘట్టం జరుగుతుంది. ఈ రోజు లాస్ట్ డే. దీనికి కూడా పూర్తి స్థాయిలో 4 నామినేషన్ సెంటర్ ఉన్నాయి జిల్లాలో. ఈ 4 నామినేషన్ సెంటర్ సంబంధించి కూడా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశాము. ముఖ్యంగా సిఐ ఆధ్వర్యంలో ఒక నామినేషన్ సెంటర్లో సిఐ ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశాము. దాంతోపాటు తర్వాత జరిగే ఎలక్షన్లో కూడా మనం దాదాపు 500 మంది పోలీసులతో మనం పోలీసులు అధికారులతో మనం పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాము. దాంతోపాటు ఇదైతే ఏమవుతుందో క్యాష్ సంబంధించి మనం జిల్లా వ్యాప్తంగా 4 చెక్ పోస్టులు ఏర్పాటు చేశాము. దాంతోపాటు 4 ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి. వీళ్ళందరూ చెప్పింది అంటే పబ్లిక్ కూడా వివరించింది అంటే 50,000 కంటే ఎక్కువ ఉంటే మీ దగ్గర ఏదైనా రవాణా చేస్తే మీ దగ్గర ప్రూఫ్ పెట్టుకోండి. ప్రూఫ్ పెట్టుకుంటే ఆ ప్రూఫ్ కరెక్ట్ ఉంటే వదిలేస్తాము. ఇది అనుమానాస్పదంగా ఉంటే మనం 50,000 కంటే ఎక్కువ ఉండి 10 లక్షల లోపు ఉంటేనేమో మన జిల్లా యంత్రాంగం దగ్గర పోతుంది. 10 లక్షలు దాటితే మాత్రం IT శాఖకు పంపిస్తాము. వాళ్ళు చెక్ చేసి మీరు ఆధార్లు ఇస్తే మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా ప్రజలందరూ గమనించాలి. ఇంకోటి ప్రజలకు కోరేది ఏంటంటే అందరూ శాంతి భద్రతలు అదుపు ఉండాలి. మీరు కూడా ఎటువంటి కొట్టాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్ జరిగేటట్టు చూడాలి. ఇట్లా కాకుండా ఏమన్నా దానికి ఎలక్షన్ ఆటంకం కలిగించే వ్యవహారాలు చేస్తే మాత్రం వాళ్ళపైన చట్టపరంగా నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాను.
సమస్య.
లాస్ట్ టైం ఇప్పుడు కలిపి 1200 మంది చేసాం. 1200 మంది మొన్న జీపీలో చేసినా కూడా ఇంకా ఉన్న 3 నెలలు ఉంటుంది, అది ఇంకా నడుస్తుంది. కూడా చేశాము. మనకున్న 150 ప్లేసుల్లో 47 ప్లేసెస్ సమర్థత ఉన్నాయి. దాని గురించి ప్రత్యేక ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు జరిగింది. దాంతోపాటు టీజీ ఫోర్స్ కూడా వస్తుంది. తెలంగాణ స్పెషల్ ఫోర్స్ తెప్పిస్తున్నాము. అది కూడా ఉపయోగించుకొని ఎక్కడ ఎటువంటి సంఘటన జరగకుండా చూసుకోవడము. మన జీపీ ఎలక్షన్ కూడా మనం ప్రశాంత వాతావరణంలో ఎక్కడ కూడా పెద్ద ఇన్సిడెంట్ లేకుండా చేయడం జరిగింది. ఇవి కూడా అంతకంటే ఎక్కువ భద్రత ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బంది కాకుండా చూడడం జరుగుతుంది.